మన తెలుగు ఛానల్ వైఏ ఎలక్ట్రానిక్స్కి స్వాగతం. ఈ వీడియోలో Logic Gates Elaa panichestayi మరియు వాటిని ఎందుకు ఎలా ఉపయోగిస్తారో చూద్దాం. లాజిక్ గేట్స్కి ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ ఎలక్ట్రిక్ సిగ్నల్ని ఇన్పుట్గా ఇచ్చినట్టయితే వాటి ఆధారంగా బూలియన్ ఎలక్ట్రిక్ సిగ్నల్ని అవుట్పుట్గా ఇస్తుంది. బూలియన్ అంటే ట్రూ ఆర్ ఫాల్స్. ఈ లాజిక్ గేట్స్లో పాజిటివ్ని ట్రూ అని, నెగిటివ్ని ఫాల్స్ అని చూపిస్తారు. మైక్రో ప్రాసెసర్లో కొన్ని లక్షల లాజిక్ గేట్స్ని ఉపయోగిస్తారు. మైక్రో ప్రాసెసర్ ఎలక్ట్రిక్ పరికరాల్లో ఎంత కీలకమైందో మనకు తెలుసు. ఈ లాజిక్ గేట్స్ని ఎక్కువగా సెమీ కండక్టర్స్ అయినటువంటి డయోడ్ మరియు ట్రాన్సిస్టర్స్ని ఉపయోగించి తయారు చేస్తారు. అంతేకాకుండా స్విచ్చెస్ని లేదా రిలేల్ని లేదా వాక్యూమ్ ట్యూబ్స్ని ఉపయోగించి కూడా లాజిక్ గేట్స్ని తయారు చేయవచ్చు. ముందుగా వివిధ రకాలైన Logic Gates గురించి చూద్దాం. AND, OR, NOT, NAND, NOR, X O R, X NOR ఇవి వివిధ రకాలైన Logic Gates. ముందుగా AND Gate గురించి చూద్దాం. AND Gate యొక్క సింబల్ ఈ విధంగా ఉంటుంది. దీనికి రెండు ఎలక్ట్రిక్ సిగ్నల్ని ఇన్పుట్గా ఇస్తే ఒక బూలియన్ అవుట్పుట్ని ఇస్తుంది. ఇన్పుట్స్ని ఏ మరియు బి అనుకుందాం, అవుట్పుట్ని సి అనుకుందాం. ఇప్పుడు దీని యొక్క ట్రూత్ టేబుల్ చూద్దాం. దీన్నే సత్యపట్టిక అంటారు. చూపించినటువంటి సర్క్యూట్ ఆధారంగా ట్రూత్ టేబుల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. రెండు స్విచెస్ని ఏ మరియు బి అనుకుందాము. ఈ బల్బుని సి అనుకుందాం. ఆ స్విచ్ని ఆన్ చేయడాన్ని వన్ అని, ఆఫ్ చేయడాన్ని జీరో అనుకుందాం. ఇప్పుడు ఏ మరియు బి ఆఫ్లో ఉన్నాయి. ఏ జీరో మరియు బి జీరో. బల్బు ఎలగలేదు కాబట్టి సి జీరో అయింది. ఇప్పుడు స్విచ్ ఏని ఆన్ చేసి బిని ఆఫ్ చేశాను, అంటే ఏ వన్ బి జీరో. ఇప్పుడు బల్బ్ వెలగలేదు కాబట్టి సి జీరో. ఏ స్విచ్ని ఆఫ్ చేసి బి స్విచ్ని ఆన్ చేశాను, అంటే ఏ జీరో బి వన్. ఇప్పుడు కూడా బల్బ్ వెలగలేదు కాబట్టి సి జీరో. ఇప్పుడు రెండు స్విచ్ల్ని ఆన్ చేశాను, A one B one. Bulb వెలిగింది కాబట్టి సి వన్. ఈ ట్రూత్ టేబుల్ని కనుక చూసినట్టయితే ఈ AND గేట్లో అన్ని ఇన్పుట్లు ట్రూ అయినప్పుడు మాత్రమే అవుట్పుట్ ట్రూ అవుతుంది, మిగతా అన్ని సందర్భాలలో ఫాల్స్ అవుతుంది. మనకి ఈ AND Gate ఐసీ రూపంలో కూడా అందుబాటులో ఉంది. ఐసీ నెంబర్ ఏడు నాలుగు సున్నా ఎనిమిది. ఈ ఐసీని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఐసీలో నాలుగు AND గేట్స్, పద్నాలుగు పిన్నులు ఉంటాయి. ఈ ఐసీని చూసినట్టయితే ఒకవైపు చిన్న రంధ్రం ఉంటుంది.
ఆ రంధ్రాన్ని ఎడం వైపుకి మరియు రెండో వైపుని కుడివైపుకి ఉండేలా ఉంచినట్టయితే ఎడం వైపు ఉన్నటువంటి పై భాగంలోని మొదటి పిన్కి ఫైవ్ వోల్ట్స్ పాజిటివ్ని ఇవ్వాలి. కుడివైపు కింది భాగంలో ఉన్నటువంటి చివరి పిన్కి నెగిటివ్ని కనెక్ట్ చేయాలి. ఎడం వైపు కింది వైపు ఉన్నటువంటి మొదటి రెండు పిన్నులు ఇన్పుట్గా మరియు మూడో పిన్ను అవుట్పుట్గా ఉంటుంది. ఇలా నాలుగు Logic Gates ఉంటాయి. దీన్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. ఈ సర్క్యూట్లో చూపించిన విధంగా నేను దీన్ని కనెక్ట్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెడ్ వైరు పాజిటివ్ మరియు గ్రీన్ వైరు నెగిటివ్. ఇప్పుడు ఈ ఐసీకి విద్యుత్తునిచ్చి అది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఈ ఐసీల్ని ఉపయోగించేటప్పుడు ఉదాహరణకి పాజిటివ్ సిగ్నల్ని ఇన్పుట్గా ఇచ్చి తీసినా కూడా ఆ పాజిటివ్ అలాగే ఉంటుంది. ఒకవేళ నెగిటివ్ని ఇచ్చి తీస్తే ఆ నెగిటివ్ అలాగే ఉంటుంది. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎల్ఈడీలు వెలుగుతూ ఉన్నాయి అంటే రెండు ఇన్పుట్లు వన్ వన్గా ఉన్నాయి, అందువల్లే ఈ ఎల్ఈడీలు వెలుగుతున్నాయి. ఈ రెండు ఇన్పుట్లు ఏ బి అనుకుందాం, అవుట్పుట్ని సి అనుకుందాం. ఇప్పుడు నేను ఏకి నెగిటివ్ని ఇస్తున్నాను, అంటే ఏ జీరో బి వన్, ఎల్ఈడీలు ఆఫ్ అయిపోయినాయి, అంటే అవుట్పుట్ జీరో. ఇప్పుడు నేను బికి కూడా నెగిటివ్ని ఇస్తున్నాను, అంటే A zero B zero, output కూడా జీరో. ఇప్పుడు మనకి ఎల్ఈడీలు వెలగడం లేదు. ఏకి పాజిటివ్ని ఇస్తాను, అంటే one, A one B zero, ఇప్పుడు కూడా ఎల్ఈడీలు వెలగడం లేదు. బికి పాజిటివ్ని ఇచ్చినట్టయితే ఈ ఎల్ఈడీలు వెలుగుతాయి. ఇదండి AND Gate గురించి. ఈ సర్క్యూట్లో ఫైవ్ వోల్ట్స్ మాస్ఫెట్ని యూజ్ చేశాను. ఇది ఎందుకంటే నా దగ్గర నైన్ వోల్ట్స్ బ్యాటరీ ఉంది, కానీ ఈ logic gate I C five volts దగ్గర పనిచేస్తుంది. ఈ నైన్ వోల్ట్స్ని ఫైవ్ వోల్ట్స్కి తగ్గించడం కోసం నేను ఫైవ్ వోల్ట్స్ మాస్ఫెట్ని యూజ్ చేశాను. ఫైవ్ వోల్ట్స్ అవుట్పుట్నే ఇస్తుంది. అందువల్ల ఈ సర్క్యూట్లో ఫైవ్ వోల్ట్స్ విద్యుత్ మాత్రమే ప్రవహిస్తుంది. మిగతా Logic Gates గురించి తదుపరి వీడియోల్లో చూద్దాం. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన వైఏ ఎలక్ట్రానిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.